తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్నారో మీరందరూ తప్పకుండా ఈ వీడియోను చూడండి. ఎందుకంటే ఓటర్ల జాబితా గురించి స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఒక నోటిఫికేషన్ అయితే జారీ చేసింది. ఇక్కడ ఒకవేళ మీ ఓటు హక్కు అనేది మీ గ్రామంలోనే లేకపోతే మీరు సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీగా పోటీ చేసే అవకాశం కోల్పోతారు. ఇక్కడ ఒక సంఘటన ఆదిలాబాద్ జిల్లాలో జరిగింది. అక్కడ ఎవరైతే మాజీ సర్పంచ్ ఉంటారో ఈ మాజీ సర్పంచ్ ఓటర్ ఐడిని వేరే గ్రామానికి మార్చేసారు. వేరే గ్రామానికి మార్చేస్తే ఏమవుతుందంటే ఆ గ్రామానికి మీరు సర్పంచ్గా పోటీ చేసే అవకాశం కోల్పోతారు. అక్కడ వాళ్ళు తెలుసుకున్న తర్వాత మళ్ళీ స్టేట్ ఎలక్షన్ కమిషన్కు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాన్ని రివైజ్ చేసారు. అందుకోసమే ఎవరైతే మీ ఓటు హక్కు అనేది మీ గ్రామంలో ఉన్నదా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. దీనికి సంబంధించి ఈ నోటిఫికేషన్ ప్రకారము ముప్పయో తారీఖున ఎంపీడీఓ ఆఫీస్లో అంటే మండల ఆఫీస్లో ప్రజాప్రతినిధులతో ఒక మీటింగ్ అనేది నిర్వహిస్తారు. ఆ మీటింగ్లో ఎవరికైతే ఓటర్ల జాబితా గురించి అభ్యంతరాలు ఉంటే మీ అభ్యంతరాలు అక్కడ తెలియజేస్తే మీ ఓటు హక్కు అనేది మళ్ళీ రివైజ్ చేసే అవకాశం ఉంది.